రామ రామ ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 రామానంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో.
రామ రామానంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో.
నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నేల వన్నే కాడ ఉయ్యాలో.
నెత్తి మీద సూర్యుడ ఉయ్యాలో, నేల వన్నె కాడ ఉయ్యాలో.
బాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా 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 ఉయ్యాలో.
పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెద్దు రామాస ఉయ్యాలో.
పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెద్ద రామాస ఉయ్యాలో.
బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ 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 ఉయ్యాలో.
తెల్ల తెల్లని గుళ్ళు ఉయ్యాలో, తెలంగాణ గుళ్ళు ఉయ్యాలో.
తెల్ల తెల్లని గుళ్ళు ఉయ్యాలో, తెలంగాణ గుళ్ళు ఉయ్యాలో.
12 ఏళ్ల కింద ఉయ్యాలో, పాడుబడ్డ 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 గుళ్ళు ఉయ్యాలో.
తెల్లయి ఎమ్లాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో.
తెల్లయి ఎములాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో.
తెల్లయి ఎమ్లాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో.
తెల్లయి ఎములాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో.
నల్ల నల్లని గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
నల్ల నల్లని గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో.
నల్లయి నల్గొండ ఉయ్యాలో.
PPR media. మరి ఈ రోజున తెలంగాణ ఎంగిలిపూల బతుకమ్మ ఉత్సవాలు పురస్కరించుకొని మనం ఈ యొక్క జగద్గిరిగుట్ట ప్రాంతంలో ఉన్నాము. ఈ జగద్గిరిగుట్ట ప్రాంతంలో మనం చూసుకుంటా వచ్చాము. Dinabandhu colony, Venkateswara Nagar, RP colony నుంచి ఇప్పుడు మనం ఇక్కడ వెంకటేశ్వర నగర్ కాలనీలో అతి వైభవంగా ఒక కాలనీ పెద్దగా చేస్తే ఇక్కడ కూడా మన వెల్మాస్ అండ్ అన్ని కుల సంఘాలు వాళ్ళు అందరూ కలుసుకొని ఎక్కువగా వెల్మాస్ ఉన్నటువంటి ఏరియా ఇది. మన వెల్మాస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కూడా వైభవంగా వినాయకుడిని కానీ బతుకమ్మ కానీ ఏ ఉత్సవాలైనా వైభవంగా చూస్తారు. ఇక పిల్లగాడు సీరియస్గా మాట్లాడుతున్నాను అనుకోకుండా చెప్పుడు మనసు మలేషియా అయినా దుమ్మ దుబాయ్ అయినా చెప్పుడు తక్కువ చూపించడు ఎక్కువ. ఇక మనం బతుకమ్మ సంబరాల సందర్భంగా మనం చెప్పుడు కంటే డైరెక్ట్గా చూపిస్తే ఈ యొక్క బతుకమ్మ పండుగ ఎట్లా ఉంటుంది, ఏం కథ అనేది మన లేడీస్ ద్వారా చెప్తారు. పిల్లలు ఉన్నారు, పిడుగులు లాకున్నారు, మన పెద్దలు ఉన్నారు, పెతరామాస లాకున్నారు, మన నడిపోళ్ళు ఉన్నారు, నాలుగు దిక్కుల స్తంభాలు లాకున్నారు. నేను మాత్రం మీద స్లాబ్గా మీడియాకు అందరికీ చూపిస్తా. కాబట్టి ముందుగా మనము లేటు చేయకుండా లేటెస్ట్గా అమ్మ అందరికీ నమస్తే, ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. మరి మొదటి రోజు బతుకమ్మ ఉత్సవాలను ఎన్ని సంవత్సరాల నుంచి ఈ వేడుకలు జరుపుకుంటున్నారు, ఈ ఏరియాలో జరుపుకుంటున్నారు, మళ్ళీ దీని వైభోగం ఎవరైనా మీ పేరు చెప్పి ఒకరు ముందుకు వచ్చి చెప్పండి.
Thank you.
మీ పేరమ్మా?
మా పేరు మంజుల.
ఓకే, ఎన్ని సంవత్సరాల నుంచి ఈ ఏరియాలో ఉంటున్నారు?
మేము ఇంతకుముందు మాదాపూర్లో ఉండేది. ఇక్కడికి 2007లో వచ్చినాము. అప్పటి నుంచి ఇక్కడ బాగా ఆడుకుంటున్నాం.
చెప్పండి మేడం.
ఇక్కడ హనుమాన్ టెంపుల్ ఉంటుంది, అక్కడ ఆడుకుంటాము బాగా.
ఓకే
కొద్దిసేపు మా ఇంటి ముందు ఆడుకుంటాము. మాకు పండగ అంటే చాలా ఇష్టము. బతుకమ్మ అంటే ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని చూసుకుంటూ ఉంటాము.
ఓకే
పోయిన తర్వాత మళ్ళీ
ఓకే. మళ్ళీ అసలు బతుకమ్మ అంటే దాని విశిష్టత ఏంది, ఏ విధంగా ఇప్పటి జనరేషన్ వాళ్ళకి బతుకమ్మ అంటే రెండు కట్టెలు పట్టుకోవాలి, ఇరిగిపోయే కొట్టలు కొట్టుకోవాలి. కానీ అసలు బతుకమ్మ అంటే ఏంది, ఏ పువ్వుని ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఏ వేడుక నుంచి తీసుకొస్తారు, మీకు తెలిసిన చరిత్ర బతుకమ్మ గురించి, వెనకట పెద్దమ్మలు అమ్మమ్మలు తాతలు వాడే పాటలు.
చిన్నగా ఉన్నప్పటి నుంచి అయితే ఊర్లో మేము పెరిగింది, వరంగల్ మాది.
ఓకే
నా చిన్నగా ఉన్నప్పుడైతే మా నాన్న వాళ్ళు పువ్వు తీసుకొని వచ్చేవాళ్ళు. తంగేడు పువ్వు, తంగేడు పువ్వు కానీ, గునుగు పువ్వు కానీ, ముత్యాల పువ్వు, ప్రతి ఒక్క పువ్వు తీసుకొని వచ్చి మేము తీసి ఇస్తా ఉంటే మా నాన్నగారు పేరుస్తూ ఉండేది.
ఓకే
మాకు అది అలవాటు అయిపోయింది. బతుకమ్మ అంటే ఎలా చేసుకోవాలి ఏంటి అని మా పూర్వీకుల నుంచి మేము నేర్చుకొని చేసుకుంటా ఉన్నాము.
ఓకే
అది మా పిల్లలకు కూడా నేర్పియాలి, నేర్పిస్తాం మేము.
ఓకే. వరంగల్ అంటే సాధారణంగా వరంగల్, నల్లగొండ, పాలమూరు, రంగారెడ్డి జిల్లా అంటే పాటలకు పుట్టినిల్లు కూడా. మరి మీరు కూడా ఏమైనా పాటలు పాడతారా బతుకమ్మయి?
పాడతామండి మేము కూడా.
ఒక పాట చిన్నగా పల్లవి,
జంకు జంకు నింట్ల ఉయ్యాలో, సజ్జ జంకు నింట్ల ఉయ్యాలో,
అందరు సపోర్ట్లు కొట్టుకుంటే కోరస్ తెచ్చుకో. చిన్నగా.
పుట్టింది సీతమ్మ ఉయ్యాలో, పురుడే ఊరింది ఉయ్యాలో, చిన్న చిన్న బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్టానే చింది ఉయ్యాలో, చిన్న తోడ ఉయ్యాలో, ఆడానే చిన్ని ఉయ్యాలో. చిన్నవారి తోడ ఉయ్యాలో, ఆడానే చిన్ని ఉయ్యాలో. పెద్ద పెద్ద బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్టానే చిన్ని ఉయ్యాలో.
Okay, thank you. సరే, బతుకమ్మ సంబరాలు ఇదే విధంగా మీరు 9 రోజుల పాటు నిష్ట నియమాలతోని మన సంస్కృతి, మన సాంప్రదాయం, అంతరించిపోతున్న కళలు, కళావేదికలను ఇలాగే మన సంస్కృతిని కొనసాగించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రోజున మహిళా శక్తులు అంటే ప్రతి చోట కూడా ఆనాడు ఇంట్లో ఉండేటువంటి ఆడవాళ్ళు ఈ రోజున గౌరమ్మను వేసుకొని, గౌరమ్మ తల్లిలకు అలంకరణ చేసుకొని, ఎన్ని వేదికల మీద డీజే పాటలు పెట్టినా మన డీజేలకు స్వస్తి చెప్పి కేవలం న్యాచురల్ పాటలకు ప్రాధాన్యత ఇస్తున్నటువంటి యూత్ సభ్యులకు, ఇక్కడ ఉన్న పెద్దలకు, అక్కలకు, చెల్లెళ్ళకు అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక మళ్ళా రేపటి నుంచి అమ్మవారి నవరాత్రులు ఉంటాయి కాబట్టి V10 news, PPR broadcasting media చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా రాబోతున్నటువంటి నవరాత్రులు, రాబోతున్న 9 రోజుల బతుకమ్మ శుభాకాంక్షలు జగద్గిరి గుట్టకు మాత్రం చెప్పుకుంటూ, ఇక పిల్లగాడు అక్కని పట్టుకొస్తాడు, అక్క అన్నని పట్టుకొస్తాడు, చెల్లెని పట్టుకొస్తాడు, తమ్ముని పట్టుకొని చూడాలంటే చేతులు ఉన్నోళ్ళు సపోర్ట్లు కొట్టుర్రు, లేని వాళ్ళు నన్ను కొట్టుర్రు, ఏదన్నా ఒకటి కొట్టుర్రు. చలో జై.